నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
జై గురుదత్తరా.
శ్రీ గురు దత్త అక్క. అక్క, ఈ సంవత్సరంలో వస్తున్నటువంటి మొదటి పౌర్ణిమ చైత్ర పౌర్ణిమ వచ్చేస్తోంది. మహాచైత్రిగా పిలుస్తూ ఉంటారు ఈ పౌర్ణిమని. మరి పౌర్ణమి అంటేనే డెఫినెట్ గా సకల కళల్ని సంతరించుకుని ఉంటాడు చంద్రుడు. చూస్తుంటే చాలా మనసుకు హాయిగా అనిపిస్తుంది. కాకపోతే కొంతమందికి ఫ్లక్చుయేషన్స్ కూడా ఉంటాయి. పౌర్ణమికి చాలా చాలా విపరీతంగా రియాక్షన్స్ కూడా ఉంటూ ఉంటాయి. ఆయన ప్రభావం ఎండ్ ఆఫ్ the day చంద్రుడి ప్రభావం. అయితే ఈ పౌర్ణమిని ఎలా వినియోగించుకోవచ్చు? దత్త ఆరాధనలో విశేషంగా పౌర్ణమి గురించి చెప్తూ ఉంటారు. అమావాస్య, పౌర్ణమి రెండు కూడా.
అవును.
ఈ పౌర్ణమికి అసలు ఏం చేయొచ్చు?
పౌర్ణమి అంటేనే దత్తుడికి చాలా ప్రధానమైన రోజు అని చెప్పొచ్చు. ఎందుకు అంటే దత్తాత్రేయ స్వామి జన్మించిందే పౌర్ణమి తిథి రోజు కాబట్టి ప్రతి పౌర్ణమి కూడా దత్తాత్రేయ స్వామికి చాలా విశేషమైందని చెప్పాలి. దత్తాత్రేయ భక్తులు ఎవరైనా సరే ఆ రోజు పౌర్ణమిని సద్వినియోగం చేసుకోవాలి. దత్తాత్రేయ సాధన చేయాలనుకున్న వాళ్ళు పౌర్ణమి రోజు దత్తాత్రేయ సాధన చేయాలి. దత్తాత్రేయ మంత్రాలు జపించాలి. దత్తాత్రేయ స్వామి పూజ చేయాలి. దత్తాత్రేయ స్వామి అనుగ్రహం తొందరగా పొందాలి అని అంటే పౌర్ణమిని తప్పకుండా వినియోగించుకోవాలి. ఆ రోజు దత్తాత్రేయ స్వామిని పూజించాలి. ఆయనకు సంబంధించినటువంటి చరిత్రల పఠనము, స్తోత్రాల పఠనము, పూజ, సాధన ఏదైనా చేయొచ్చు.
రైట్.
దత్తక్షేత్రాలకు వెళ్ళటం కూడా. ఇక ముఖ్యంగా పౌర్ణమి రోజు అని అంటేనే చంద్రుడితో సంబంధించింది అని చెప్పాం.
అవును అవును
అంటే ఎవరికైతే ఎక్కువ ఈ నెగిటివ్ ఎనర్జీస్ ఉంటాయో, అలాగే తలకి సంబంధించిన బాధలు, కొంతమందికి తీవ్రమైన తలపోటు వస్తుంది, కొంతమందికి స్ట్రెస్ అంటాము, మైగ్రేన్ అంటాము, యాంగ్జైటీ అంటాము, ఇలాంటివన్నీ కూడా తొలగాలి అంటే కూడా దత్తారాధన బాగా చేయాలి పద్మిని. చేస్తే వీటి నుంచి బయటపడొచ్చు. మనం చూస్తాం పౌర్ణమి తిథి రోజు ముఖ్యంగా దత్తక్షేత్రాలు గాన్గాపూర్లో అవ్వచ్చు, మన మొగిలిచెర్లలో అవ్వచ్చు, కురవపురంలో అవ్వచ్చు. ఈ మానసిక రుగ్మతలు ఉండే వాళ్ళందరూ, దెయ్యాలు, పిశాచాలు, భూత ప్రేత పిశాచాలు, ఈవిల్ ఫోర్సెస్ ఉండే వాళ్ళందరినీ కూడా పౌర్ణమి తిథి రోజు తీసుకెళ్ళి అక్కడ పెడతారు. ఎందుకు అనంటే అక్కడ జరిగేటటువంటి పల్లకీ ఉత్సవంలో పాల్గొనటం వల్ల అక్కడ ఏవైతే వాయిద్యాలు వస్తాయో, ఏవైతే దత్తుడు మంత్రాలు అవి చదువుతూ ఉంటారో వాళ్ళకి ఆ వైబ్రేషన్స్ అనేవి వస్తూ ఉంటాయి. వచ్చి వాళ్ళ మానసిక స్థితి బాగుపడుతూ ఉంటుందన్నమాట. అందుకే దత్తక్షేత్రాలు విపరీతంగా కూడా దత్తభక్తులతో నిండిపోతుంది పౌర్ణమి తిథుల రోజు.
ఎండిపోతుంది. అవును అవును భయంకరంగా ఎక్కడి నుంచి వస్తారో తెలియదు. జన ప్రవాహం అయితే ఒక రేంజ్ లో.
చాలా చాలా జనప్రవాహం అయితే దత్తక్షేత్రాల్లో. ఎందుకంటే ఆ రోజు చేసిన పూజ గాని, దానం గాని, అన్నదానం గాని విశేషమైన ఫలితాన్ని స్వామి 1000 రెట్ల ఫలితాన్ని ఇస్తారు. మిగతా రోజులు చేసిన ఫలితం వేరు. ఏదైనా ఒక కార్యం మనం తలపెట్టాలి, విజయం అవ్వాలి, లేదా దీర్ఘకాలికంగా జరగట్లేదు అనుకున్నా కూడా ఎప్పుడైతే దత్తక్షేత్రాలకు వెళ్ళినా, దత్తుడు సాధన చేసినా, దత్తుడు మంత్రాన్ని పఠించినా కూడా ఈ పౌర్ణమిలు రోజు వెంటనే ఆ కార్య విజయం జరుగుతుంది, ఆ కార్యం నెరవేరుతుందన్నమాట. ఇంకా అందుకనే ముఖ్యంగా దత్తాత్రేయ స్వామిని పూజిస్తారు పౌర్ణమి రోజు.
అద్భుతం అద్భుతం.
ఇక అలాగే అమ్మవారిని, లలితా అమ్మవారిని కూడా పౌర్ణమి చంద్రుడిని చూస్తూ ఎవరైనా సరే లలితా అమ్మవారి స్తోత్రాలు కానీ, దత్తాత్రేయ స్తోత్రాలు కానీ పౌర్ణమి చంద్రుడిని చూస్తూ పఠించాలి. దాని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఇంకా చెప్పాలంటే గ్లాస్తో పాలు అక్కడ పెట్టుకొని ఆ మంత్రోచ్చారణ చేసి తర్వాత ఆ పాలను మీరు స్వీకరించండి నైవేద్యంగా, దాని ఫలితం ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఆ రోజు చదువుకోవాల్సిన మంత్రాలు కూడా చెప్తాను పద్మిని.
తప్పకుండా తప్పకుండా. ఇక పౌర్ణమి అంటేనే మనందరికీ తెలుసు, సత్యనారాయణ స్వామి వ్రతం విశేషంగా చేసుకోవటం అనేది అందరికీ తెలిసిన విషయం.
సాక్షాత్తు విష్ణుమూర్తి సత్యనారాయణ స్వామి వ్రతాలు తప్పకుండా పౌర్ణమి రోజు అందరు చేసుకుంటూ ఉంటారు. పైగా ఈసారి సంవత్సరంలో వచ్చిన ఫస్ట్ పౌర్ణమి కాబట్టి ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటి అని అంటే, సంవత్సరం అంతా అరుణాచలం గిరి ప్రదక్షిణ చేయలేని వాళ్ళు ఈ చైత్ర పౌర్ణమి రోజు చేస్తే సంవత్సరం ఫలితాన్ని స్వామిస్తున్నారు.
వావ్, అద్భుతం అద్భుతం. అయితే ఎవరైనా ప్లాన్ చేసుకోవచ్చు. కాకపోతే కాస్త ఎండాకాలం కాబట్టి ఒకంత.
అవును, ఎలాగో ఇప్పుడు లక్షల లక్షల మంది వెళ్తున్నారు కాబట్టి ఈ పౌర్ణమి అరుణాచలంలో చాలా విశేషమైన పౌర్ణమి. ఈ 11 నెలలు ఎవరైతే గిరి ప్రదక్షిణ చేయలేదో ఈ ఒక్క ప్రదక్షిణ చేస్తే అంతటి ఫలితాన్ని స్వామివారు ఇస్తున్నారు, అరుణాచలం స్వామివారు ఇస్తున్నారు.
అద్భుతం.
అలాగే దత్తక్షేత్రాల్లో కూడా అంతే, మొదటి పౌర్ణమి కాబట్టి ఎవరు వెళ్ళినా కూడా ఈ సంవత్సరంలో మొదటి పౌర్ణమి కాబట్టి మీరు అనుకున్నవన్నీ కూడా కార్య విజయాలు చక్కగా జరుగుతాయి. కానీ మీరు వెళ్ళేటప్పుడు దత్తాత్రేయ స్వామికి అక్కడ ఎండాకాలం కాబట్టి స్వామికి ఏదైనా కానీ దానం ధర్మం చేస్తే చాలా ఇష్టం. అక్కడ మీరు మజ్జిగ దానం చేయండి, తెల్లటిది పౌర్ణమి కాబట్టి ముఖ్యంగా మజ్జిగ దానం చేయండి, లేదా పెరుగన్నము నైవేద్యంగా చేసి అక్కడ గనక అన్నదానం చేస్తే చాలా విశేషమైన ఫలితం.
ఓకే.
లేదా మీ ఇంట్లో ఇక్కడ మీరు తయారు చేసుకుని దత్తక్షేత్రాలకు వెళ్ళలేని వాళ్ళు పెరుగన్నం తయారు చేసుకుని, దద్దోజనం తయారు చేసుకుని, లేదా మజ్జిగ ప్యాకెట్లు తీసుకుని వెళ్ళి దానం చేసిరండి. ఆ రోజు చాలా అద్భుతమైన ఫలితాన్ని స్వామివారు ఇవ్వటం జరుగుతుంది.
బ్యూటిఫుల్. అయితే అరుణాచలంలో మాత్రం మరి గిరి ప్రదక్షిణ అంటే ఈవినింగ్ టైంలోనే చేయటం అనేది డెఫినెట్ గా ఎలాగో మామూలప్పుడే చేయలేము.
ఇప్పుడు ఎండలు విపరీతం, అందరూ రాత్రి వేళే చేస్తారు,
అవునవును, మామూలప్పుడే ఆ ఎండకి మనం చేయలేం, బొబ్బలెక్కిపోతే.
చేయలేం,
కానీ రాత్రి వేళ చేస్తే బాగుంటుంది, చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది.
బాగుంటుంది.
సుమారు 7 o'clock కి అట్లా స్టార్ట్ చేసుకుంటే చక్కగా చేసేయచ్చు.
7కి స్టార్ట్ అయితే అయిపోతుంది, ఒక 11 గంటల లోపల అయిపోతుంది. కొంతమందికి 10:30, 11 వరకు అయిపోతుంది.
10:30, 10:30, 11 వరకు అయిపోతుంది.
చక్కగా పౌర్ణమి వల్లని చూస్తూ అరుణాచల శివ అరుణాచల శివ అనుకుంటూ గిరి ప్రదక్షిణ చేస్తే ఆ నామంతో చక్కగా మీరు అనుకున్నవన్నీ కూడా సిద్ధిస్తాయి.
నా నామాన్ని
ముఖ్యంగా నడక వల్ల ఏమవుతుంది అంటే పద్మిని, ఎప్పుడు చెప్తూ ఉంటాను నేను, శని బాధలు తొలగాలి అంటే ఈశ్వరుని ఆరాధించాలి. ఆ నడక గిరి ప్రదక్షిణ వల్ల మీకు ఉండేటువంటి ఏల్నాటి శని దోషాలు, అలాగే అర్ధాష్టమ శని దోషాలు ఇవన్నీ కూడా తొలగాలి అంటే ఈ గిరి ప్రదక్షిణ మీకు ఒక మంచి ఫలితాన్ని ఇవ్వబోతుందండి నడక వల్ల.
ఖచ్చితంగా ఓకే, అయితే ఇంట్లో చేసుకోవాల్సినటువంటి నామం గురించి కూడా చెప్తా అన్నారు కదా, చెప్తారా?
తప్పకుండా పద్మిని. ఈ దత్తాత్రేయ మహామంత్రం ఇస్తున్నాను ఈ పౌర్ణమి రోజు చదువుకోవడానికి. తొలి పౌర్ణమి కాబట్టి ఈ మహామంత్రాన్ని మీరు ఈ పౌర్ణమి రోజు నుంచి స్టార్ట్ చేసి ఈ సంవత్సరం అంతా కూడా చక్కగా దాన్ని పట్టుకోండి. అంటే ప్రతిరోజు సాధన చేయలేని వాళ్ళు గురువారం గురువారం అయినా చదువుకోండి, ప్రతి పౌర్ణమి అమావాస్యలకు చదువుకోండి, ఏకాదశి రోజు చదువుకోండి, అష్టమి రోజు చదువుకోండి.
పౌర్ణమి, గురువారం.
దత్తాత్రేయుడికి ముఖ్యమైన తిథుల రోజు. సో చిత్తా నక్షత్రం కాబట్టి శ్రీపాద వల్లభ స్వామికి మీరు ఎలాంటి కోరిక కోరుకున్నా కూడా Sripada వల్లభుడు వెంటనే తీరుస్తారు Sripada Vallabha స్వామి.
Right right, beautiful.
అందుకే ఈ పౌర్ణమి విశేషం, చిత్తా నక్షత్రం కాబట్టి. అయితే ఈ స్తోత్రము దత్తాత్రేయ మహామంత్రం ఓం హరి ఓం పరబ్రహ్మ పరమాత్మనే హరిహర బ్రహ్మేంద్రాయ దత్తాత్రేయాయ స్వాహ. మరొకసారి చెప్తాను, ఓం హరి ఓం పరబ్రహ్మ పరమాత్మనే హరిహర బ్రహ్మేంద్రాయ దత్తాత్రేయాయ స్వాహ.
Right,
ఇది దత్తాత్రేయ స్వామి మహామంత్రము. 108, 216, 324, 504, 1008 కూడా చదువుకోవచ్చు.
అద్భుతం.
పౌర్ణమి రోజంతా చదువుకోవచ్చు. ఈ సంవత్సరం అంతా మీకు బాగుండాలి అని చిత్తా నక్షత్రము ముఖ్యంగా ఉంది కాబట్టి మీరు అందరూ కూడా చదువుకుంటే విశేషమైన ఫలితము.
బ్యూటిఫుల్.
తర్వాత దత్తాత్రేయ గాయత్రి మంత్రం దీంతో పాటు ఓం గురుదేవాయ విద్మహే పరబ్రహ్మాయ ధీమహి తన్నో సద్గురు ప్రచోదయాత్. ఓం గురుదేవాయ విద్మహే పరబ్రహ్మాయ ధీమహి తన్నో సద్గురు ప్రచోదయాత్.
రైట్,
ఇది కూడా 108 సార్లు చదువుకుంటే తప్పకుండా వెంటనే తదాస్తు అనే దత్తాత్రేయ స్వామి మీ కార్యసిద్ధిని జయం కలిగేలా చేస్తారు.
అద్భుతం. అద్భుతం
మీరు ఏదైతే కార్యం తలపెడతారో అది జయం జరిగేలా.
అద్భుతం అక్క. చైత్ర పౌర్ణమి నాడు ఖచ్చితంగా మన వాళ్ళందరూ కూడా ఈ చెప్పినటువంటి విధి విధానాలని పాటిస్తూ తమ తమ కోరికల్ని ఖచ్చితంగా నెరవేరాలి. కోరికలు లేకుండా ఎవరు ఉండరు. కోరిక అనేది ఖచ్చితంగా ఉంటుంది, అది ధర్మబద్ధమా కాదా అనేదే మ్యాటర్.
అవును, ధర్మబద్ధమైన కోరికలే కోరుకోవాలి దయచేసి.
అవి నెరవేరాలి. యా,
ధర్మానికే ముఖ్యంగా పెద్దపీట వేస్తారు స్వామి. ఇంకా ధర్మం లేకుండా మీరు కోరుకున్నా కూడా అది నెరవేరలేదు అని అంటే స్వామి చూస్తూ ఉంటారని మనం గమనించుకోవాలి.
రైట్, అద్భుతంగా వివరించారక్క. Thank you so very much. నమస్తే.
జయ గురుదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.
శ్రీ దత్తరాజం శరణం ప్రపద్యే.